Guntur జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెరహెని క్రిస్టినా జన్మదిన వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. జిల్లా పరిషత్ సమావేశ మందిరం ఈ వేడుకలకు వేదికగా నిలిచింది. జిల్లా పరిషత్ అధికారులు, సిబ్బంది ఏర్పాటు చేసిన ఈ వేడుకలలో క్రిస్టినా పాల్గొని జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. ఈ సందర్భంగా జెడ్పీ ఉద్యోగులు క్రిస్టినాని పుష్పగుచ్చాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఈ వేడుకలలో పాల్గొన్నారు.
చక్కటి రెడ్ కార్పెట్ పరిచి ఎంత చక్కటి ఆహ్వానాన్ని ఇచ్చారంటే నిజంగా నేను నా ఒళ్ళు పులిసిపోయింది. అంత చక్కటి ఆహ్వానాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. ఇప్పటి వరకు సారోళ్ళు, స్టాఫ్ అందరూ మాట్లాడారు, ఎంతో చక్కగా మాట్లాడారు, పొగిడారు, నన్ను పొగిడారు బాగా. కానీ మరి నేను అంత చేశానో లేదో నాకైతే తెలియదు, కానీ ఇంకా చేయాల్సింది ఉంది. ఇప్పటి వరకు చేసింది నేను తక్కువే, ఇంకా నేను ఎంతో చేయవలసింది ఉంది. కానీ మీ అభిమానం, మీ ప్రేమ, మీ మనసులో ఉన్నటువంటి, నా పట్ల మీ మనసులో ఉన్నటువంటి ప్రేమని మీ అందరూ వ్యక్తపరుచుకున్నందుకు పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ముఖ్యంగా స్టేజీని అలంకరించినటువంటి పెద్దలు, మరి ఇప్పటివరకు కూర్చున్నటువంటి CEO గారికి, అలాగే మన డిప్యూటీ CEO గారికి, మరి అలాగే మోహన్ రావు గారు, మరి శ్రీనివాసరావు గారు, పూర్ణచంద్రారెడ్డి గారు, శ్రీనివాసరావు గారికి, నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను.